ముందుగా ఒక వెంకటగిరి వాసిగా చాలా గర్వపడుతున్నాను. ఈరోజు రామ్ కుమార్ రెడ్డి గారి కృషితో, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో టిడ్కో ఇల్లు ఈరోజు పూర్తయ్యాయి. అది వెంకటగిరికి ఆ ప్రాంతం మన గతంలో చూస్తే మన నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు మన జిల్లాలోకి అది ఆఖరి భాగం, ఏదో మూలపడిపోయిన భాగంలాగా ఉండేట్టుంది. ఈరోజు ఆ ప్రాంతం చూస్తూ ఉంటే వెంకటగిరి తొందరలోనే మన బౌండరీస్ కూడా దాటిపోయేట్టు బ్రహ్మాండమైన జగనన్న కాలనీ కానీ, టిడ్కో ఇల్లు కానీ, దానికి ఎదురుగా రాబోయే నగర వనం కానీ చూస్తూ ఉంటే వెంకటగిరి అంతా మా ప్యాలెస్ వదిలి చిత్తూరు సైడ్ వెళ్ళిపోతుందేమో అనిపిస్తూ ఉంది. మేమే మిగులుతామేమో, ఓల్డ్ సిటీ అయిపోతుందేమో ఉంది వెంకటగిరి. ఎట్టయినా మేలే వెంకటగిరి అభివృద్ధికి అంటే మేము ఆశించేది ఏం లేదు. వెంకటగిరి అంత పెద్దదైతే మాకంత సంతోషమే. దానికి రామ్ కుమార్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలా. ఆయన కృషి చాలా ఉంది దాంట్లో. అదేవిధంగా మన చైర్మన్ గారు కానీ, కౌన్సిలర్స్ కానీ వాళ్ళు చాలా కృషి పెట్టి ప్రాపర్గా బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేసి ఇచ్చింది. గత ప్రభుత్వంలో పూర్తయిపోయేది మేము చేసామని చెప్పుకుంటా ఉన్నారు. కానీ వాస్తవంగా అది ఎప్పుడు పూర్తయింది, ఎవరిస్తున్నారు, ఏ ప్రభుత్వం ఇస్తున్నారో, ప్రజ వాస్తవంగా ఇవ్వాలనే ఉద్దేశం ఏ ప్రభుత్వానికి ఉందో బెనిఫిషరీస్ కానీ ఇతరులు గ్రహిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏదో ఊరికే అవుటర్ స్లాబ్స్ కట్టేసి వదిలేయటం కాదు అభివృద్ధి అంటే. వాస్తవంగా బెనిఫిషరీకి దాని లాభం అంటే ప్రజలకు ఎవరికైతే దాన్ని ఇచ్చారో వాళ్ళకి లాభం చెందాలా, చెందినప్పుడే దాని ఫలితం ఉంటుంది. అది ఈరోజే జరగబోతూ ఉంది. మంత్రి మంత్రివర్లు మున్సిపల్ మంత్రి శాఖ మంత్రివర్లు సురేష్ గారు, మన నారాయణ స్వామి గారు, ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు కూడా సోమవారం వస్తున్నారు రామ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. వారు ఇంకా మన పట్టణానికి ఖచ్చితంగా రామ్ కుమార్ రెడ్డి గారికి ఏదైనా వారిని ఖచ్చితంగా అడగటం జరుగుతుంది. అదేవిధంగా రెండు ఎస్సీబీ ప్లాంట్ రెండు కదా
ఎస్టీపీ ఒకటి.
ఇట్లాంటి ఇంకా అభివృద్ధి కోరుతారని అనుకుంటున్నాను. సరే, ఈ మైనింగ్ విషయానికి వచ్చేప్పటికి రామ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు నన్ను ఎందుకు మాట్లాడమన్నారంటే, దాంట్లో అనాదిగా మా కుటుంబం మైనింగ్లో ఉంటా వచ్చింది. నేను ఐదో తరం, మీ అందరికీ తెలిసిందే, కొత్తది కాదు. మా తాతగారు దాన్ని ఒక స్థాయికి తీసుకోవటం జరిగింది. అదే మేము కొనసాగిస్తూ వచ్చాం.
అనేక న్యూస్ పేపర్లలో అనేక ప్రతిపక్ష నాయకులు ఈరోజు ఏదో జరిగిపోతూ ఉంది, అక్కడ వైఎస్ఆర్ పార్టీ హయాంలో అన్యాయం జరిగిపోతుంది, అక్రమం జరిగిపోతుంది, ఇల్లీగల్ మైనింగ్ అని అనేక మీడియాలో చూస్తూ వచ్చాం. మేము ఒక భాగం కాబట్టి ఎవరో చెప్పేదానికంటే మేము చెప్తే కొంచెం డీటెయిల్గా ఉంటుంది. ఈ మైనింగ్ వ్యవస్థ అనేది అనాది బ్రిటిషర్స్ టైం నుంచి సైదాపురం మండలంలో మొదలైంది. అప్పుడు మైకాక్ చేస్తూ వచ్చారు. క్రమేపీ దాంతో పాటు ఉన్న అసోసియేటెడ్ మినరల్స్ అంటే క్వార్ట్స్, ఫెల్స్పార్, అసోసియేటెడ్ మినరల్స్ అంటారు వాటిని. వాటిని కూడా గత కొంతకాలంగా డిమాండ్ రావడంతో ఫెల్స్పార్ ఏమో టైల్స్కి, క్వార్ట్స్ ఏమో ఎక్స్పోర్ట్కి మూమెంట్ రావడం జరిగింది. ఒక వాస్తవం ఏంటంటే గత కొంతకాలంగా ఆ క్వార్ట్స్కి ఇంకొంచెం ధర రావడం జరిగింది. దానివల్ల వచ్చిన గొడవ ఇదంతా. ఎవరు సంపాదిస్తా ఉన్నారో కొందరికి మాకు కూడా దాంట్లో వాటా కావాలని, మా వాటా లేకుండా పోయింది అని బాధతో చేస్తున్న గొడవే కానీ ఇది. అంతకుమించి అక్కడ ఏం జరిగిపోవటం లేదు. ఆ క్వార్ట్స్ అనేది మన ప్రాంతంలోనే దొరుకుతుంది అనేది కాదు, ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో దొరుకుతుంది. మనది ఏదో స్పోర్ట్ దగ్గర ఉంది కాబట్టి భారతదేశంలో వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ తగ్గుతుంది కాబట్టి ఇక్కడ ఎక్కువ రేట్ ఇస్తూ ఉన్నారు అంతే. దాన్ని ఇంత రాద్ధాంతం చేయాల్సినంత అవసరం అయితే నాకు ఖచ్చితంగా కనపడటం లేదు. మైనింగ్ అనేది పంతొమ్మిది డిపార్ట్మెంట్స్ మానిటర్ చేస్తారు. ఒక మైనింగ్ ట్రక్ దాటాలంటే ముందు ఆన్లైన్ పర్మిట్ తీసుకోవాలి. ఆన్లైన్ పర్మిట్ తీసుకోవాలంటే ఫస్ట్ ఆన్లైన్లో పర్మిట్ తీసుకున్నప్పుడు జీపీఎస్ ఉండాలి ఆ వాహనానికి. ఆ వాహనానికి జీపీఎస్ ఉందంటే ఆ వాహనం ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుందో మనం పర్మిట్లు ఇస్తే వాళ్ళకి హెడ్ ఆఫీస్లో ట్రాకింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఇల్లీగల్ అంటే పర్మిట్ లేకుండా, అంటే ప్రభుత్వానికి రాయితీలు కట్ట ఇల్లీగల్, వాటిని సీజ్ చేస్తారు, ఎవరైనా సీజ్ చేయవచ్చు. కానీ ఇప్పుడు పోతున్న ఏ వాహనం పర్మిట్ లేకుండా పోవటం లేదు. ఇక్కడ ఏం ఇల్లి ప్రభుత్వం దృష్టిలో లేకుండా ఇల్లీగల్గా జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది. అదేవిధంగా రామ్ కుమార్ సోదరుడు రామ్ కుమార్ రెడ్డి గారు ఏదో అక్కడ ఈ వ్యాపార రీతిలో ఆయన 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 వర్గస్తులు ఇంటర్ఫియర్ అయ్యారని వచ్చే ఆరోపణలు కూడా ముమ్మాటికి నేను ఖండిస్తాను. ఆయన కానీ వారి కుటుంబ సభ్యులు కానీ గతంలో ఇక్కడ వెంకటగిరిలో ఉన్నారు. మేము వారికి ఆపోజిట్ పార్టీలో ఉన్నా కూడా పార్టీ సిద్ధాంతాలు బట్టే ఉన్నాము. కానీ వారు ఏ రోజు ఇట్లా ఈ స్థాయికి దిగజారి రాజకీయం చేసింది లేదు. ఇప్పుడు కూడా ఆయన ఖచ్చితంగా నాకు తెలిసి ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలను ఆయన ఎంకరేజ్ చేయరు. ఇంకా ఏదైనా ఉంటే ఆయన దృష్టికి తెచ్చినా, అధికారుల దృష్టికి తెచ్చినా ఖచ్చితంగా ఇల్లీగల్ దాన్ని వారు ఆపిస్తారని నేను నమ్ముతున్నాను. నాకు కూడా ఏదైనా దృష్టికి వస్తే వారి దృష్టికి తీసుకొని వచ్చి దాన్ని అరగట్టేదానికి ప్రజల ధనం, ప్రభుత్వ ధనం ఎట్టి పరిస్థితుల్లో నష్టం కానికుండా ఈ ప్రా ఆ ప్రాంత వాసులకే వారు తగ్గేట్టు చేస్తారని నమ్ముతూ సెలవు తీసుకుంటాను.